సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కి జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ కూడాను మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. omsairam అని ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ అయితే చేయండి. ఈరోజు saivakku, మిమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళకి వాళ్ళ ప్రతీకారం తీర్చుకోవాలని ఎప్పుడూ అనుకోవద్దు. జీవితంలోకి ఏ పరిస్థితి వచ్చినా వాటికంటే మీరే ఎక్కువ శక్తిమంతుల్ని ఎప్పుడూ గుర్తుంచుకుంటూ ఉండాలి. విన్నది ఏదైనా వెంటనే నమ్మేయకూడదు. ఎందుకు అనంటే నిజానికంటే అబద్ధానికి వేగం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఒక నెగిటివ్ ఆలోచన మీ 99% పాజిటివ్ శక్తిని నాశనం చేస్తూ ఉంటుంది. అందుకే నెగిటివ్ ఆలోచన విధానాన్ని కానీ నెగిటివ్ మాటల్ని కానీ నువ్వు వింటూ ఉండవద్దు. ఎప్పుడూ కూడాను ఎప్పుడు పాజిటివ్ మాటలతోనే వెళ్తూ ఉండాలి.
మీ వెనక మాట్లాడే వాళ్ళ మాటలు పట్టించుకుంటే జీవితంలో ఎప్పటికీ కూడా నువ్వు ముందుకు వెళ్ళలేవు. మనస్సులోని బాధను వెంటనే చెరిపేయండి. లేకపోతే వేల సంతోషాలను ఒక్క బాధ చెరిపేస్తూ ఉంటుంది. సగం నిండిన గ్లాసును చూసి ఒకరు సగమే ఉందని బాధపడితే, మరొకరు సగం ఉంది కదా అని ఆనందపడతారు. కారణం సందర్భం ఒకటే అయినా దానిని మీరు స్వీకరించే విధానంపై ఆధారపడి ఉంటుంది. బాధైనా సంతోషమైనా జీవితంలో గొప్పది. అన్నీ ఎప్పుడు కూడా గర్వపడకూడదు. మనిషి జీవితంలో అదృష్టం అనేది ఎంతకాలం ఉంటుందో చెప్పలేము. అలాగే చావాలా బతకాలా అన్న రోజులైతే ఖచ్చితంగా వస్తాయి. ఆ రోజులు పడ్డ కష్టాలు అవన్నీ కూడాను అన్నీ గుర్తుకొచ్చేలా చేస్తుంది జీవితం. ఎప్పుడూ కూడా పేదవారిగా పుట్టడం.